కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మలిసల గ్రామ శివార్న అక్రమంగా సారా బట్టి నిర్వహిస్తున్నట్టు జగ్గంపేట ఎస్ఐ టి రఘునాథరావుకు వచ్చిన సమాచారం మేరకు మంగళవారం ఉదయం ఎస్ఐ తన సిబ్బందితో దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో సారా తయారు చేసేందుకు డ్రమ్ములో నిల్వ ఉంచిన 400 లీటర్ల బెల్లపు ఊటను ధ్వంసం చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా అక్రమంగా సారా తయారీకి పాల్పడుతున్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి 5 లీటర్ల సారాను స్వాధీనం చేసుకుని అతనిపై కేసు నమోదు చేసి పెద్దాపురం కోర్టుకు హాజరుపరచడం జరుగుతోందని ఎస్ఐ రఘునాథరావు తెలిపారు.
వదలండి.